Prakasam జిల్లా పశ్చిమ ప్రాంతంలో సాంప్రదాయ అధునాతన విద్యా ప్రమాణాలతో ప్రణాళికాబద్ధంగా ఉన్నత లక్ష్యాలతో పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో స్థాపించబడిందై విద్యార్థుల భవిష్యత్తును ఉజ్వలంగా ప్రకాశింపచేయుటలో ప్రముఖ పాత్ర పోషించి విద్యా పరిమళాలను వెదజల్లినదిగా మార్కాపురం పట్టణంలో అత్యున్నత విద్యా ఉద్యోగాల కల్పన చేసిన చేస్తున్న ఉన్నత విద్యా సంస్థ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళాశాల. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో స్థాపించబడి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం వరకు యాభై ఆరేళ్లుగా సేవలందించి ప్రతి ఏడాది దాదాపుగా రెండు వేల మంది చదువుకొని అనేక ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రభుత్వ ఉద్యోగాలతో స్థిరపడిన వారు ఎంతో మంది ఉన్నారు. అలాంటి కళాశాలను గత ప్రభుత్వ హయాంలో సెప్టెంబర్ నెలలో రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నలభై రెండు జీవో ద్వారా టీచింగ్ స్టాఫ్ను, నాన్ టీచింగ్ స్టాఫ్ను వెనక్కి తీసుకోవటం వల్ల SVKP కళాశాల పూర్వవైభవం కోల్పోయింది. కళాశాలలో చదివిన పాత విద్యార్థులు కలిసి మరలా SVKP కళాశాలను నలభై రెండు జీవో రద్దు చేసి తిరిగి స్టాఫ్ని కళాశాలకు పంపించినట్టయితే కళాశాల పూర్వవైభవం సంతరించుకుంటుందని, అందుకు కావాల్సిన సహకారం అందిస్తామని, కళాశాల తిరిగి పూర్వవైభవం సంతరించుకునేందుకు పాత విద్యార్థులందరూ కలిసి సమిష్టిగా కృషి చేస్తామని తెలిపారు.
సార్, మీ పేరు?
నా పేరు Velpa Balaram Reddy, superintendent in collectorate and education department superintendent. Is Rayalaseema zone election officer in A P N G Os, తర్వాత A P N G Os vice president in the district of Kurnool. So ఇక్కడ నేను I have studied in eight seven eight eight seven and eight eight batch, ఎనభై పంతొమ్మిది ఎనభై ఏడు ఎనిమిది సంవత్సరం ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివాను. ఈ కాలేజీ చదివేటప్పుడు నేను మార్కాపూర్లో రూమ్ తీసుకొని జుమ్మా మస్జిద్లో ఉంటూ రోజు నడుచుకుంటూ వచ్చేవాడిని. సో మా తల్లిదండ్రులు ఇక్కడ నన్ను బైపీసీ గ్రూప్ చేర్పించారు. తర్వాత నేను డాక్టర్ కావాలన్న మా నాన్న ఆశయము. So seventy six nineteen seventy six and seventy seven nineteen seventy six and seventy ఎయిట్లో మా చిన్న డాక్టర్ వి రామేశ్వరుడు గారు అని ఇక్కడ బైపీసీ గ్రూప్ చేశారు. బైపీసీ గ్రూప్ చేసేసుకొని ఆయన ఎంబీబీఎస్ చేసి ఈరోజు M S general science Kurnool medical college student చేయి ఈరోజు కడప డిఎంహెచ్ చేస్తూ టాప్ పొజిషన్లో ఉన్నాడు. అదేవిధంగా నన్ను కూడా ఇక్కడ ఇదే కాలేజ్ చేశారు. ఈ కాలేజ్ చేరి ఈరోజు నేను ఎంప్లాయీస్లో employees vice employees president in education department and A P N G Os vice president and so also election commission election member election officer of the Rayalaseema zone in minister staff association education department. నాకెందుకు ఈ మార్కాపూర్లో ఈ కాలేజీకి చాలా రోజుల నుంచి నేను ఎప్పుడైనా ఈ ఆఫీస్ పని మీద నేను is go to మన సెక్రటరియట్ అండ్ సో ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అప్పుడు నైట్ జర్నీ చేసేవాడిని. సో ఈరోజు నాకు చిన్న ఆఫీస్ పని మీద పోతూ రిటర్న్ జర్నీ వస్తూ నేను ఈ యొక్క మార్కాపురంలో నా కాలేజ్ చదివినాను కదా అని చూడనీకి వచ్చాను. చూడనీకి వచ్చిన తర్వాత నాకు ఈ కాలేజ్ చూసి మా డ్రైవర్ చెప్పాను, నేను కంపల్సరీగా ఈ కాలేజ్ చూడాలి, ఈ కాలేజ్ నాకు చూడబుద్ధి అవుతుందని చెప్పి వచ్చాను. వచ్చిన తర్వాత గేట్ దగ్గర చూసి నేను కాలేజ్ బొమ్మ చూసి కాలేజీ పాదాలు మొక్కి అమ్మతో సరస్వతి అమ్మతో ఫోటో దిగాను. నాకు ఈ కాలేజీకి ఎంతో అభిమాన సంబంధం ఉంది. ఆ రోజు నాకు చెప్పినప్పుడు ఇక్కడ English B V S Boon is the writer, Boon Boon guide అంటే ఇంగ్లీష్ ఇంటర్మీడియట్లో ఎయిట్ సెవెన్ ఎయిట్ ఎయిట్లో బూన్ గైడ్ చదువుకొని చాలామంది ఇంగ్లీష్ పాస్ అయ్యారు. I have studied in in tenth class, but Panyam government junior college I'm failed in English tenth class. So but I have to Boon studies అయిన తర్వాత బివి సుబ్బారావు గారు బూన్ గైడ్స్ అయిన తర్వాత నాకు ఇక్కడ చదవాలా ఇంగ్లీష్ మీద ప్రేమ పెరిగింది. అందువల్ల నేను ఇంగ్లీష్లో బాగా మెథడ్స్ డెవలప్ అయ్యాను. తర్వాత ఇక్కడ త్రిపుర రామచంద్రరావు సార్ ఉండేవాడు, తర్వాత రామచంద్ర సార్ ఎకనామిక్స్ సార్ ఉండేవాడు, తర్వాత మాకు is physical director of కోసే కాసిం సార్ ఉండేవాడు కాసిం సార్ ఉండేవాడు. But is even though thirty eight years period అయిపోయినా కూడా నాకు ఈ కాలేజ్ మీద మమత మమతాక అట్లా ప్రేమ అట్లా పెరిగింది. కానీ ఇటువంటి కాలేజీని ఈరోజు జగన్ గవర్నమెంట్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ తీసుకొచ్చి దీన్ని వన్ ఏడు తీసుకొచ్చి స్టాఫ్ అంతా మార్చేసి దీన్ని ఎంత ఏదో భూ కబ్జా లెవెల్లో వెళ్ళిపోయింది. సో దీని విషయం తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ కాలేజీని కాపాడుకోవడానికి ఓల్డ్ స్టూడెంట్స్ ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ రెడీ అవుతున్నాము. ఓల్డ్ స్టూడెంట్స్ డొనేట్ చేయగలుగుతున్నాము. ఈ సంవత్సరం ఈ కాలేజీలో స్ట్రెంత్ను minimum two hundred members peoples తయారు చేస్తాము. దానికి సపోర్టెడ్ మాకుంది. ఈ కాలేజీని కాపాడుకున్న బాధ్యత నా దగ్గర ఉంది. సో ఈ యొక్క కాలేజీని కాపాడుకోవాల్సిన responsibility of the I'm one of the old స్టూడెంట్గా నేను నారా లోకేష్ గారు మా ఎడ్యుకేషన్ హైయర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ మరియు అండ్ మన సీఎం గారిని కలవబోతున్నాను. దాంతోపాటు ఎడ్యుకేషన్ మా మా కోనా సెక్రటరీ సార్ కలుస్తున్నాను. ఈ కాలేజీని ప్రైవేట్ పరం చేయొద్దండి. ఎందుకంటే డోనర్స్ ఇచ్చిన తర్వాత ఈ కాలేజీ అప్పట్లో S K P S V K P college and commerce degree college and junior college పెట్టినప్పుడు చాలా మంచి పేరు, రెండు వేల రెండు వందల స్టూడెంట్స్ని ఒకప్పుడు మనం చూసాము. ఇటువంటి స్ట్రెంత్ ఉన్న కాలేజీ ఈరోజు స్ట్రెంత్ లేని చెప్పేసి దీన్ని దీన్ని మనకు ఏడు స్టాఫ్ని ఏడు పంపించేసి ఇది ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్నారు. చాలా మనకు దుర్మార్గమైన దుర్మార్గమైన పోట దుర్మార్గమైన పని. ఇటువంటి యొక్క దుర్మార్గ పని పనికి మేమంతా ఓల్డ్ స్టూడెంట్స్ అడ్డుకుంటాము, ఎంతవరకైనా పోరాడతాము. ఈ యొక్క SVKP కాలేజీ మళ్ళా పూర్వవైభవం తీసుకొచ్చి మేము సాధిస్తానని చెప్పి ఈరోజు గౌరవపరంగా చెప్తున్నాను నేను. ఎట్టి పరిస్థితులు సరే ఇది ఓల్డ్ స్టూడెంట్స్ డొనేట్ చేయించి వీలైతే ప్రైవేట్ లెక్చర్స్ తీసుకొచ్చి పెట్టి number one college in University of Nagarjuna University ఇది చేసి డెవలప్ డెవలప్ చేస్తానని చెప్పి ఆశయంతో నేను చెప్తున్నాను. మీ అందరి సగం భగవంతుడు సగం అని చెప్తున్నాను. జై శ్రీరామ్, హరే కృష్ణ ప్రభు. Thank you very much. I'm V Balaram Reddy, is a superintendent and education department and A P N G O association vice president and మన Rayalaseema zone election officer of minister of association education department. Thank you very much.